తీర్పు తీర్చువాడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆదికాండాన్ని మనం క్రమంగా ధ్యానిస్తూ ఉన్నాం. ఆదికాండం మూడవ అధ్యాయం పదో వచనం వరకు గడిచిన భాగంలో మనం పూర్తి చేసాం. దేవుడు ఆదాముతో చేస్తున్న సంభాషణ చూస్తూ ఉన్నాం. వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్న విధానం, తప్పిపోయిన ఆదామును దేవుడు పలకరిస్తూ ఆదాముతో సంభాషిస్తూ నీవెక్కడున్నావని అడగటం, దానికి ఆదాము సమాధానం చెప్తూ నీ స్వరాన్ని విన్నప్పుడు నేను దిగంబరిగా ఉన్నాను కాబట్టి నాకు భయమేసింది, దాక్కున్నాను అని ఆదాము సమాధానం చెప్పినట్టు మనం గడిచిన భాగంలో చూసాం. ఇప్పుడు పదకొండవ వచనాన్ని గమనిస్తే ఈ వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆదికాండం మూడవ అధ్యాయం పదకొండవ వచనం, అందుకాయన నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? దేవుడు అడుగుతున్నాడు, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? ఇది దేవుడు అడుగుతున్న రెండో ప్రశ్న. ఆదాము నేను దిగంబరిని లేకపోతే నేను దిగంబరిగా ఉన్నాను అని దేవునితో చెప్పినప్పుడు దేవుడి మాట అంటున్నాడు, అసలు నీకెట్లా తెలిసింది నువ్వు దిగంబరిగా ఉన్నావని? ఎవరు చెప్పారు నీకు నువ్వు దిగంబరివని? అంటే కొన్నిసార్లు మన వ్యవహారం ఎలా ఉంటుందంటే అది మన దగ్గరే ఉంటుంది కానీ దాని గురించి మనకు తెలియదు. అప్పుడు అడుగుతారు, నీకు ఎట్లా తెలిసింది, దీని గురించి ఎలా తెలిసింది? ఆదాము దిగంబరిగా ఉన్నాడు కానీ వాళ్ళకి ఆ సిగ్గు అనేది లేదు. చూడండి ఇరవై ఐదో వచనం చూడండి, రెండో అధ్యాయంలో, వారిద్దరును దిగంబరులుగా నుండిరి, అయితే వారు సిగ్గు ఎరుగక ఉండిరి. అంటే దిగంబరిగా ఉన్నాడు కానీ సిగ్గు అనేది ఇంతకు ముందు లేదు. అసలు తాను దిగంబరిగా ఉన్న సంగతే తనకు తెలియదు. ఇప్పుడు ఇది ఈ జ్ఞానం ఎలా వచ్చింది? పండు తినడం ద్వారా, దేవుడు వద్దన్నది చేయడం ద్వారా వచ్చిన జ్ఞానం. అయితే ఈ ఈ ప్రశ్న మనతో ఏం మాట్లాడుతుందంటే ఆదాము యొక్క ఇన్నోసెన్స్, ఎంత అమాయకుడో.
అంటే ఎవరైనా వచ్చి ఆదాముకు ఆ విషయం చెప్తే తప్ప ఆ విషయము తెలియని స్థితిలో అంత ఇన్నోసెంట్గా ఆదాము యొక్క జీవితంలో మొదట్లో ఆదాము ఉన్నాడు. ఇంకొక మాట మనం ఆడ గమనిస్తే దేవుడు వెంటనే ఇంకో ప్రశ్న అడుగుతున్నాడు, నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా? ఇది మూడో ప్రశ్న. నేను నీ నేను నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా? ఇక అవన్నీ ఆ పేర్లు లేవు ఇక్కడ. మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షం అని, తోట మధ్యలో ఉన్న చెట్టు అని, ఈ ప్రస్తావనలు ఏమి లేవు. డైరెక్ట్గా చెప్తున్నాడు, నేను ఏమైతే తినొద్దని చెప్పానో అది నువ్వు తిన్నావా? ఇది కూడా చూడండి, మనం ఈ సందర్భం అంతా అర్థం చేసుకుంటున్నాం కాబట్టి, గ్రహిస్తున్నాం కాబట్టి, దేవుడి దేవుడు ఇక్కడ ఆదాముని అడిగే విధానం ఎలా ఉంది? ఏమి ఎరగనట్టుగా అడుగుతున్నాడా? ఏమి తెలియనట్టుగా అడుగుతున్నాడా? ఆదాము ఆ చెట్టు పండు తిన్నాడో లేదో దేవునికి తెలీదా? తెలీదా? తెలుసా? తెలుసు. కానీ మళ్ళీ అడుగుతున్నాడు, నేను తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు నువ్వు తిన్నావా? సేమ్ తొమ్మిదో వచనంలో ఆదాము ఎక్కడున్నాడో తెలిసి, ఏ స్థితిలో ఉన్నాడో తెలిసి ఎక్కడున్నావు అని అడిగిన దేవుడు ఆదాము దిగంబరిగా మారటానికి, సిగ్గుపడే పరిస్థితిని ఎదుర్కోవటానికి, భయపడి దాక్కునేవాడుగా మారటానికి కారణమైందేంటో తెలిసి కూడా దేవుడు అడుగుతున్నాడు, నేను తినవద్దని, నీవు తినకూడదని దేని గురించి అయితే నేను చెప్పానో అది నువ్వు తిన్నావా? ఈ ప్రశ్నకి ఆదాము సమాధానం చెప్పాల్సి వస్తే తర్వాత చెప్పాడు, పన్నెండవ వచనంలో ఆయన సమాధానం చెప్పాడు. ఆయన ఏం సమాధానం చెప్పాడు అనేది రేపటి భాగంలో చూద్దాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆయన ఒకవేళ సమాధానం చెప్పాల్సి వస్తే ఇలా చెప్పాలి, అవును మీరు ఏదైతే తినొద్దని చెప్పారో, ఏదైతే నేను తినకూడదని మీరు చెప్పారో ఆ పండు నేను తిన్నాను అని ఆదాము ఒప్పుకోవాలి, ఆదాము చెప్పాలి. అంటే దేవుడు అడిగిన ఈ ప్రశ్నకి ఆదాము దగ్గర నుంచి రావాల్సిన ఆన్సర్ ఎస్, నేను తిన్నాను. ఇదే ప్రశ్న, ఈ ప్రశ్న దేవుడు అడిగే విధానం చూస్తే, అసలు ఈ సందర్భం అంతా గమనిస్తే ఎట్లా కనపడుతున్నాడు దేవుడు?
విమర్శ చేసేది ఎవరు? నువ్వేం చేసావు, నువ్వేం చేసావు, నువ్వేం చేసావు అని అడిగేది ఎవరు? ఒక జడ్జి అడుగుతాడు. దేవుడు ఒక జడ్జిలాగా కనబడుతున్నాడు. దేవుడు ఒక న్యాయాధిపతిలాగా కనపడుతున్నాడు. ఆయన న్యాయాధిపతిలాగా ఈ ప్రశ్నలు వేస్తున్నాడు. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు ఇది మూడో ప్రశ్న. దీని తర్వాత కొనసాగుతుంది అది. సర్పాన్ని అడుగుతాడు, హవ్వను అడుగుతాడు తర్వాత, ఇలా ఇంకా తర్వాత కయ్యూని, చాలామందిని దేవుడు ప్రశ్నలు అడిగాడు. సో ఈ ప్రశ్నించేటువంటి విధానం కొన్నిసార్లు మనం అనుకోవచ్చు, నా ఇష్టం, నేను ఏమైనా చేస్తాను, నన్ను ఎవరు అడుగుతారు. అలా అనుకుంటే చాలా పొరపాటు. ఎవరు అడిగినా అడగకపోయినా దేవుడు అడుగుతాడు. ఎవరికి చెప్పినా చెప్పకపోయినా ఆయనకు ఒకరోజు చెప్పాల్సి వచ్చింది. నేనేమైనా చేస్తాను, ఎలాగైనా ఉంటాను అని మనం అనుకుంటాం. కానీ ఎవరు అడిగినా అడగకపోయినా దేవుడు ఖచ్చితంగా అడుగుతాడు. ఇక్కడ ఆదామును అడుగుతున్నాడు, నీవు తినకూడదని నేను చెప్పిన పండు నువ్వు తిన్నావా? ఇది తీర్పు తీర్చేటువంటి వ్యక్తి అడిగే ప్రశ్న. ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలో తెలుసా? ఆ రోజున ఆదాము హవ్వలను, ముఖ్యంగా ఆదాముని దేవుడు ఇక్కడ ఆ ప్రశ్న అడిగాడు. ఒకానొక రోజున తీర్పు దినం అని ఒక దినం ఉంది. దీన్నే యెహోవా దినం అని రకరకాలుగా యెహోవా దినం అని పాత నిబంధనలో చెప్పబడింది. నిజంగా ఆ రోజు లేకపోతే భలే ఉంటుంది. ఏ రోజు? దేవుడు తీర్పు తీర్చే రోజు. పిల్లలకి స్కూల్లో ఎగ్జామ్స్ లేకపోతే ఎలా ఉంటుందో, రోజు వెళ్తారు బడికి, ఇబ్బంది ఏం లేదు, ఒక్క రోజు కూడా సెలవు పెట్టరు. ఎగ్జామ్స్ ఉన్నాయని అంటే మాత్రం ఎగ్జామ్ రోజు సెలవు పెట్టడం, లేకపోతే ఎగ్జామ్ రాయాల్సి వచ్చిందని కొంతమందికి అసలు నేను చదువు చదువుకోనే చదువుకోను అని కూడా మాట్లాడు. ఇప్పుడు తీర్పు తీర్చే దినం ఒక రోజు, ఒక దినం ఉంది. తీర్పు తీర్చే దినం ఒక దినం ఉంది. అంటే మనుషులందరూ, మనకు ముందున్న వాళ్ళు, రేపు మన తర్వాత ఉండబోయే వాళ్ళు అందరూ పుట్టినది మొదలుకొని చనిపోయే వరకు ఏమేమైతే చేశారో చేస్తారో వాటన్నిటి గురించి విమర్శ చేసే రోజు ఒక రోజు ఉంది.
ఆ రోజు ఉంది కాబట్టి మనం జీవించాల్సిన జీవితం జాగ్రత్తగా ఉండాలి. తీర్పు తీర్చే రోజు అనేది ఒకటి లేకపోతే ఎట్ట బ్రతికితే, ఎగ్జామ్ లేకపోతే, స్కూల్లో ఎగ్జామ్స్ లేకపోతే స్కూల్కి వెళ్తే వెళ్ళకపోతే, రోజు వెళ్ళ రోజు వెళ్ళాల్సిన అవసరం ఉండదు, వెళ్ళి క్లాసులో కంపల్సరీగా కూర్చోవాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ కూర్చున్నా టీచర్ చెప్పే పాఠాలు ఖచ్చితంగా వినాల్సిన అవసరం ఉండదు, ఇంటికి వచ్చి హోంవర్క్ రాసుకోవాల్సిన అవసరం ఉండదు, చదవాల్సిన అవసరం ఉండదు, రివిజన్ చేయాల్సిన అవసరం ఉండదు. బా ఎంత బాగుంటుంది. మన జీవితంలో కూడా తీర్పు తీర్చే రోజు లేకపోతే, చాలామంది అనుకుంటారు తీర్పు తీర్చే రోజు ఉందనే అవగాహన చాలామందికి ఉండదు. తీర్పు తీర్చడానికి దేవుడు యేసుక్రీస్తు వారిని ఏర్పాటు చేశాడన్న సంగతి చాలామందికి తెలియదు, గ్రహించరు. దానికి ఒక రోజునే దేవుడు ఏర్పాటు చేశాడు, తీర్పు తీర్చే వ్యక్తిని కూడా దేవుడు ఏర్పాటు చేశాడు. సో ఖచ్చితంగా తీర్పు తీర్చే సమయం ఒక సమయం ఉంది ఉంది కాబట్టి మన జీవితాన్ని మనం జాగ్రత్తగా కొనసాగించుకోవాలి. ఆ రోజున దేవుడు మనం పుట్టినది మొదలుకొని మరణించేవారు భూమి మీద బ్రతికిన కాలం అంతట్లో ఏం చేశాం? ఇప్పుడు ఆదాముని అడిగాడు ఇక్కడ, ఏమడిగాడు? నే నీవు తినకూడదని నేను చెప్పిన పండు నువ్వు తిన్నావా? ఇన్ the same way, అదే రీతిగా రేపు దేవుడు మనల్ని అందరిని అడుగుతాడు. మేబీ ఈరోజు ఈ వాక్యం వింటుండగా దేవుడు మనల్ని అడుగుతున్నాడు అనుకోవాలి. ఏమని? ఆదాముకేమో పండు, మన విషయానికి వచ్చినప్పుడు ఆదాముకు కూడా పండు కాదు కానీ ఆజ్ఞ అక్కడ ముఖ్యమైనది. నేను ఏ ఆజ్ఞనైతే నీకు ఇచ్చానో ఆ ఆజ్ఞను మీరావా? రెండు రకాలుగా ఉంటాయి ఆజ్ఞలు. ఒకటే ఒక రకమైన ఆజ్ఞ ఏంటంటే చెయ్యాలి అని చెప్పే ఆజ్ఞ, నువ్వు ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలి. రెండు, చెయ్యకూడదు అని చెప్పే ఆజ్ఞలు, నువ్వు ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు. మన తల్లిదండ్రులు చెప్పినా అవే, ఇలా ఉండమ్మా, ఇలా ఉండయ్యా అని చెప్తారు. రెండోది ఇలా ఉండొద్దు అని చెప్తారు. ఇప్పుడు ఈ రెండిట్లో ఏది చేయాలి, ఏది మానుకోవాలి? ఉండయ్యా అనేది వరకు చేస్తే సరిపోయిద్దా? ఉండొద్దు అనేవి తీసి పక్కకు పెడితే పర్వాలేదా? రెండో ముఖ్యమే. నేను ఇలా ఉండొద్దు అని చెప్పే కదా ఇలా చెయ్యొద్దని చెప్పే కదా, ఎందుకు చేశావు? ఇలా చేయమని చెప్పే కదా, ఎందుకు చేయలేదు? రెండు ప్రశ్నలు వస్తాయా? ఖచ్చితంగా వస్తాయి. అదే రీతిగా రేపు దేవుడు రేపు దేవుడు మనల్ని అందరినీ ఈ ప్రశ్న అడుగుతాడు, ఈ రెండు ప్రశ్నలు అడుగుతాడు. ఏమని? నేను చెయ్యమన్న వాటి విషయంలో నువ్వేం చేసావు అంటే, దేవుడు చెయ్యమన్నవి ఒకవేళ మనం చెయ్యకపోతే అది పాపమే. రెండు, దేవుడు చెయ్యవద్దన్నవి ఒకవేళ మనం చేస్తే అది కూడా పాపం. తీర్పు తీర్చే రోజున దేవుడి రెండు అడుగుతాడు. నేను ఈ విషయాలు చేయమని చెప్పే కదా, ఎందుకు చేయలేదు? రెండు, ఈ పనులు నువ్వు చేయకూడదని నేను చెప్పాను కదా, ఎందుకు చేసావు? ఇప్పుడు ఆదాముని అడిగే ప్రశ్న ఈరోజు దేవుడు మనల్ని అడిగితే మన దగ్గర నుంచి ఆన్సర్ ఏంటి? నేను నీవు చేయకూడదని నేను నీకేమైతే చెప్పానో అవి నువ్వు చేసావా అని ఒకవేళ దేవుడు అడుగుతున్నట్లయితే మన సమాధానం ఏంటి? నేను నువ్వు చెయ్యాలని ఏమైతే నేను నీకు చెప్పానో అవి నువ్వు చేసావా అని దేవుడు అడుగుతుంటే మన సమాధానం ఏంటి? ఈ రెండిటికి ఆదాము ఎలా సమాధానం చెప్పాడో మనము సమాధానం చెప్పాలి. చేశాను అనైనా చెప్పాలి, చెయ్యలేదు అనైనా చెప్పాలి. సో జ్ఞాపకం చేసుకుందాం, మన జీవితంలో దేవుడు మనకు అవకాశం ఇచ్చి ఇస్తూ ఉండగా మన తప్పును గుర్తించటానికి, మన స్థితిని గుర్తించటానికి, మనల్ని మనం పరిశీలన చేసుకోవటానికి దేవుడి అవకాశాన్ని ఇస్తుండగా ఈ ప్రశ్నకి దేవునికి మనం సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. ఈ ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదయ్యా, ఎందుకంటే నువ్వు చేయమన్నవి నేను చేయట్లేదు, నువ్వు వద్దన్నవే నేను చేస్తాను. అలా కనుక మన జీవితం ఉంటే దేవుని దగ్గర మనం క్షమాపణ కోరుకొని దీన్ని తీర్పు దినం దాకా పొడిగించుకోకుండా ఈరోజు ఈరోజు ఒప్పుకొని, ఈ విషయంలో నేను తప్పిపోయాను, నువ్వు ఏ విషయం నువ్వేదైతే వద్దన్నావో దాన్నే చేశాను, నువ్వేదైతే చేయమన్నావో దాన్ని నేను చేయలేదు. మనలో కొంతమందిని ఇక్కడ ఎలా ఉంటామో తెలుసా? బుకాయిస్తాం, కొంతమందిని సమర్థించుకుంటాం.
ఇవి రెండు చేసినప్పుడు దేవుని యొక్క క్షమాపణ మనకు దొరకదు. బుకాయించడమో సమర్థించుకోవడమో చేయకుండా మనము మన తప్పును ఉన్నది ఉన్నట్టుగా దేవుని దగ్గర ఒప్పుకుంటే అప్పుడు దేవుడు క్షమిస్తాడు. ఒకవేళ ఈరోజు ఈ మాటలు వింటుండగా ఈ పరిశీలన చేసుకోకుండా తర్వాత ఎవరు చూసారులే, ఇప్పుడు నేను సంతోషంగా బ్రతకాలి, అది న్యాయబద్ధమైందైనా అన్యాయం అయిందైనా నా మనసుకు నచ్చినట్టు నేను ఉండాలి, నా శరీరం చెప్పినట్టు వినాలి, నా వల్ల ఎవరు సంతోషపడ్డా ఎవరు బాధపడ్డా నాకు అనవసరం, నా ఇష్టమే నెరవేరాలి అని ఒక మూర్ఖపు ఆలోచనతో కొనసాగేటువంటి వారంగా మనం ఉంటే ఇది గుర్తుంచుకోవాలి. అదేంటంటే ఒకరోజు వస్తుంది, అది నువ్వు బ్రతికున్నప్పుడు కాదు. మనకు దేవుడు ఎన్ని దినాలు భూమి మీద కేటాయించాడో అన్ని దినాలు భూలోకంలో బ్రతికి చనిపోయినాక తిరిగి లేచిన తర్వాత ఒకరోజు తిరిగి లేచే రోజు ఉంది. చనిపోయిన వారందరం మరలా బ్రతికే రోజు ఉంది. బ్రతికిన తర్వాత దేవుడి దగ్గర నిలబడు, అప్పుడు అప్పుడు వస్తుంది ఈ ప్రశ్న. భూమి మీద తప్పించుకోవచ్చు, బ్రతికేయచ్చు అట్లాగట్లాగా, కానీ ఆ రోజు మాత్రం ఈ ప్రశ్న ఎదుర్కోవాల్సిందే, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిందే. ఇంకొకటి ఏంటంటే ఆ ప్రశ్నకు ఆ రోజు మనం చెప్పే సమాధానం ఏంటి? భూమి మీద మనం బ్రతికిన జీవితమే, ఇదే ఆన్సర్. ఆ రోజు మన మీద కొత్త కథ అల్లి చెప్పడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే మనం ఏమేమి చేస్తున్నామో ప్రతి ఒక్కటి దేవుని దగ్గర రికార్డు ఉంది. దేవుడు అన్నిటినీ గమనిస్తున్నాడు. దేవుడు దేవునికి అన్నీ తెలుసు. సో ఆ రోజున ఆయన అడిగే ఆ ప్రశ్నకి మన దగ్గర మంచి సమాధానం ఉండాలి అంటే మంచి జీవితాన్ని జీవించాలి. కాబట్టి ఈరోజు ఈ వాక్యాన్ని బట్టి తీసుకోవాల్సిన తీర్మానం ఏంటంటే, ఒకవేళ చెడ్డ మార్గంలో ఉంటే, ఈ రెండు విషయాల్లో మనం తప్పిపోతున్న వారంగా ఉంటే, ఈరోజు దేవుని దగ్గర క్షమాపణ కోరుకొని ఆ జీవితాన్ని విడిచిపెట్టి ఇంకా యేసైన వారైనా నమ్మకపోతే యేసైన హృదయంలోకి చేర్చుకొని ఈరోజు మొదలుకొని క్రమంగా బైబిల్ చదువుతూ అర్థం చేసుకుంటూ బైబిల్ ఏమైతే చేయమని చెప్తుందో అవి చేయటానికి, ఏమైతే వద్దని చెప్తుందో అవి విడిచిపెట్టడానికి, మానుకోవటానికి తీర్మానం చేసుకుంటే దేవుడు అడిగే రోజున మనం సిగ్గుపడాల్సిన అవసరం లేకుండా ధైర్యంగా ఉండగలిగేటువంటి వారుగా. ఇలాంటి భాగ్యం నాకు దయచేయమని, ఈ విధంగా నేను ఉండటానికి ఇష్టపడుతున్నాను, నాకు సహాయం చేయమని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మేమందరం మా జీవితాల్లో ఒక పరిశీలన చేసుకోవటానికి, తీర్పు దినం ఒకటి ఉందనే జ్ఞాపకం కలిగి బ్రతకటానికి ఈ దినాన్న మా ఎదుటికి తీసుకొచ్చిన వాక్య సత్యాలను బట్టి వందనాలు. నిజంగా తీర్పు దినం అనేది లేకపోతే మేము ఎలా బ్రతికినా చెల్లిపోతుంది ఈ యొక్క లోకంలో. కానీ సమస్తాన్ని విమర్శించే దినం ఒక దినాన్ని మీరు ఏర్పాటు చేశారు. ప్రతిదాన్ని మీరు విమర్శించే రోజు ఒక రోజు ఉంది కనుక ఇష్టానుసారమైన జీవితాన్ని మేము ఎక్కడో జీవించక ఒక రోజున ఆదామును మీరు అడిగినట్టుగా మమ్మల్ని అందరినీ అడుగుతారని అర్థం చేసుకుని మా జీవితాల్లో ఇది మొదలుకొని నీవు చేయమన్న వాటిని చేయడానికి, వద్దన్న వాటిని విడిచిపెట్టడానికి ప్రయత్నిస్తూ నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసముంచి నీతో సహవాసం కలిగి ఉండి నీవు కోరుకున్న మార్గంలో కొనసాగి నీ ఎదుట నిలబడిన రోజున సిగ్గుపడాల్సిన అవసరం లేకుండా యోగ్యమైన ప్రవర్తన కలిగి ఉండేవారుగా కలిగి ఉండేవారంగా మా జీవితం ద్వారా ఒక మంచి సమాధానం ఇవ్వగలిగే వారంగా ఉండుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాను. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో ఎవరైతే ఈ తీర్మానం గైకొంటున్నారో వారందరికీ నీ కృప చూపి ఈ తీర్మానం ప్రకారంగా కొనసాగే భాగ్యం దయచేయమని ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగిస్తూ ఈ వాక్య ధ్యానంలో మీరు మాకు ఇంకనూ తోడై ఉండి రాబోయేటువంటి ధ్యానాల్లో అనేకమైన నూతన విషయాలు మాకు తెలియపరచమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీకు తోడయ్యండి మీ జీవితాల్లో ఆయన తీర్పు తీర్చే దినం ఒక దినం ఉందన్న జ్ఞాపకం కలిగి బ్రతకటానికి సహాయం చేయనుగాక. ఆమేన్.